సమంత తొలిసారి నిర్మాతగా వ్యవహరించిన చిత్రం శుభం. ఈ సినిమా సక్సెస్ మీట్ హైదరాబాద్లో జరిగింది. ఇందులో పాల్గొన్న నటి మధుమణి సమంత గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా దర్శకుడు రాజు నిడిమోరు, శామ్ గురించి ఆమె మాట్లాడారు. ప్రస్తుతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతుంది. సుమారు ముప్పై తొమ్మిదేళ్ల ఈ సినీ ప్రయాణంలో మూడు నంది అవార్డులు, రెండు ఫిలింఫేర్లు అందుకున్నా. ఎంతో మంది హీరో హీరోయిన్స్కు తల్లిగా నటించా. సుమారు నాలుగు వందల చిత్రాల్లో నటించినప్పటికీ సమంతతో మాత్రం ఒక్క సినిమా కూడా చేయలేకపోయా. ఆమెకు అమ్మగా నటించే అవకాశం రంగస్థలంలో చేజారిపోయింది. ఆ బాధ నాకెప్పుడూ ఉండేది. ఆమెను ఎప్పుడైనా కలుస్తా, కలిసి పనిచేస్తా అనుకునేదాన్ని. ఈ సినిమా కోసం టీమ్ నన్ను సంప్రదించినప్పుడు ఎంతో ఆనందించా. ఒక్కరోజు షూట్ చేయగానే చికెన్ గున్యాతో ఇబ్బంది పడ్డా. నాలుగు నెలల పాటు ఇంట్లోనే ఉన్నా. ఈ సినిమా మిస్సవుతాననే బాధ ఎక్కువగా ఉండేది. నా అదృష్టం కొద్దీ నాలుగు నెలల తర్వాత మళ్లీ ప్రయాణం శుభంతో మొదలైంది. ఇప్పుడు ఆరు సినిమాల్లో అద్భుతమైన పాత్రల్లో చేస్తున్నా. ఈ సినిమా చూసి తెలిసిన వారందరూ మెచ్చుకుంటూ నాకు సందేశాలు పంపారు. ఇందులో భాగమైనందుకు సంతోషంగా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన శామ్కు శుభం, రాజు మీరు శుభంతో ఈ ప్రయాణం మొదలుపెట్టారు. ఇలాగే ఎల్లవేళలా సంతోషంగా ఉండాలి. శతమానం భవతి అని దీవించారు. ప్రస్తుతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతుంది. రాజు డీకే సంయుక్తంగా తెరకెక్కించిన the family man season two Citadel honey బన్నీలో సమంత నటించిన సంగతి తెలిసిందే. సమంత నిర్మించిన శుభం చిత్రానికి రాజు క్రియేటివ్ ప్రొడ్యూసర్గా ఉన్నారు. ప్రస్తుతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతున్నాయి.